శ్రీ ఆత్మకూరు వెంకయ్య, ఇందుకూరుపేట. శ్రీ వెంకయ్య గారు నలభై సంవత్సరముల వయస్సులో పూజ్యులు శ్రీ బాలబ్రహ్మానంద స్వాముల వారి ద్వారా కలియుగావతారులు భగవత్ స్వరూపులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వాముల వారి మహిమాన్విత సృష్టి లీలలను తెలుసుకున్నారు. ఆ పరబ్రహ్మ స్వరూపుని దర్శనము కొరకు తపనపడుచూ ఆరాటము చెందుచూ గురుదేవుల జాడ తెలియక నిరాశ నిస్పృహలతో కాలయాపన చేస్తుండినారు. ఆ రోజులలో శ్రీ వెంకయ్య గారికి దేహమంతా పొడలు పొడలుగా కానరాగా వైద్య నిమిత్తమై నెల్లూరులో డాక్టర్ గారికి చూపించుకొనినారు. వారు వ్యాధిని నిర్ణయించు నిమిత్తమై రక్తమును తీసుకొని పరీక్ష కొరకై మద్రాసు పంపుచు రక్త పరీక్ష జవాబుకు నాలుగు రోజులు పట్టును. అప్పుడు కనబడినచో రోగ నిర్ధారణ చేసి మందులు వాడెదమని శ్రీ వెంకయ్య గారికి చెప్పినారు. అది ఎండాకాలము. ఆ మండుటెండలో ఊరికి పోవుటకై మద్రాసు బస్టాండుకు పోవుచు ట్రంకు రోడ్డులోని దత్తాత్రేయ మఠము దగ్గరకు వచ్చుసరికి బాగా అలసిపోయి విశ్రాంతి కొరకు మఠములోనికి పోయినారు. గురుదేవుల లీలలు వర్ణించ ఏరికి శక్యము? అంతకు పూర్వము కొద్ది దినముల కిందటే అవతారమూర్తి మహిమలను తెలుసుకొని శ్రీవారి దర్శన భాగ్యము కొరకు పరితపించుచున్న తన భక్తుని ఆవేదన సర్వాంతర్యామియగు ఆ గురుబ్రహ్మకు తెలియకున్నదా? ఇందుకు సాక్షీభూతముగా గురుదేవులు స్వయముగా ప్రవచించుచుండిన అమృత వాక్కులను ఇందు పొందుపరచుచున్నాను. అయ్యా, మన గొర్రె వెయ్యి జీవాల మందలో ఉండినను కాలికి తాడు కట్టి లాక్కొచ్చుకోమా? అట్టి కరుణామయుని దయారస తరంగాలలో మునిగి తేలి జన్మను సార్థకత చేసుకొనిన మహానుభావులలో శ్రీ వెంకయ్య గారు ఒకరు. తల్లి తన పసికందును ఒడిలో ఉంచుకొని స్తనమును నోట నుంచి లాలించి ముద్దాడునట్లే గురుదేవులు తన శిష్యునికి ఏదో ఊహించరాని పరిస్థితులు కల్పించి దగ్గరకు చేరదీసుకుని ఆదరించుట ఆ తండ్రికి స్వాభావికము. దత్తాత్రేయ మఠములోనికి అడుగుపెట్టుట తోడనే శ్రీ వెంకయ్య గారికి గురుదేవుల అనుంగు సేవకురాలు మాతృశ్రీ పూజ్యశ్రీ మాతాజీ తులసమ్మగారు గురుబ్రహ్మ అభయముద్రల రామకోటితో నిండిన ఒక ఇనప రేకు పెట్టెతో లోనికి వచ్చుట చూసినారు. అప్పటికి శ్రీ వెంకయ్య గారికి ఆ అపర యశోదామాతను తెలిసికొనుటకు తగు సన్నిహిత పరిచయ భాగ్యములు లేవు. దత్తాత్రేయ ఆశ్రమ పీఠాధిపతి శ్రీ ఈశ్వరమ్మ గారు మాతాజీని సాదరముగా ఆప్యాయతతో ఆహ్వానించి, తల్లి, ఇప్పుడేనా తమ రాక అని కుశల ప్రశ్నలు అడిగినారు.
దత్తాత్రేయ స్వామి పేర ఆశ్రమము నిర్మించి సదా ఆ పరమేశ్వరుని నామజపములో నుండి ఆశ్రమములో ఉండదగు వారికి ఆశ్రయము కల్పించి చక్కని వసతులు ఏర్పాటు కావించుచు తన సత్కార్యములతో ఈ జీవికి మరి జన్మ లేదని మనకు రుజువుగా చూపించిన మహామనీషి ఈశ్వరమ్మ. అమ్మలగన్నయమ్మ మన అమ్మ తులసమ్మ. ఆ మహాతల్లితో, అమ్మ, స్వామివారు వేంచేసియున్నారు, శ్రీ రంగనాయకుల దేవస్థానమునకు పోయియున్నారు అని జవాబిచ్చినారు. ఈ సంభాషణను ఆలకించిన మన వెంకయ్య గారు పీఠాధిపతి పూజ్యశ్రీ మాతాజీ ఈశ్వరమ్మ గారితో, అమ్మా, స్వామి అంటే ఎవరు అని అడుగగా ఆ మహనీయురాలు సాక్షాత్ కలియుగావతారులు శ్రీ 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 వెంకయ్య స్వాములవారు అని నుడివిరి. ఆ శ్రవణానందకరమైన మృదు మధురమైన నామము చెవిని బడుటతోనే అంతదనుక ఆ పరమాత్మ స్వరూపుని దర్శన భాగ్యము కొరకు పరితపించిన ఆ జీవి ఆరాట ఆదుర్దాలు వర్ణింప శక్యము కాదు. వెంటనే ఆఘమేఘాలతో శ్రీ రంగనాయకుల దేవస్థానమునకు పరుగులెత్తి అచ్చోటికి చేరినారు. శ్రీ వెంకయ్య గారు శ్రీ స్వామివారిని దర్శించుకొనవలను అను ఆత్రముతో దేవస్థానము చుట్టూ ప్రదక్షిణలు చేయసాగిరి. శ్రీ వెంకయ్య గారి మనోఫలకముపై స్వామిగారంటే కాషాయాంబరములతో, ఒంటినిండా విభూతి రేఖలతో, మూరెడు గడ్డము మీసములతో ఉందురని, అటువంటి రూపురేఖలు గల పూజనీయుడు కానరాలేదే అని ప్రదక్షిణలు తిరిగి తిరిగి కడకు అచట మూలనున్న ముగ్గురిలో కాషాయ వస్త్రధారి అయిన ఒక సాధువయ్య దరికి చేరి నమస్కారము చేసినారు. వారి మాటల తీరుని బట్టి వారు శ్రీ వెంకయ్యస్వామి వారు కాదని తేల్చుకుని వారిని, అయ్యా, వెంకయ్యస్వామి ఎక్కడయ్యా, ఏరయ్యా అని అడిగినారు. వెంటనే వారు, అడుగోనయ్యా, అక్కడ కూర్చొని ఉన్నాయన ఆయనే అని అద్దాల మహలు మెట్ల దగ్గర కూర్చొని ఉన్న మన తండ్రిని చూపించినారు. మూర్తీభవించిన తేజస్సుతో నిశ్చలముగా కూర్చొనియున్న జగదేక రక్షకుడు పూజనీయుడైన గురుదేవుని తనివితీరా దర్శనము చేసుకుని సాష్టాంగ దండ ప్రణామంబులాచరించి అంతటితో తృప్తి చెందక, స్వామి, మీ పాదనమస్కారము చేసుకుంటాను అని మనవి చేసుకున్నారు. శ్రీవారు ముడుచుకొనియున్న కాళ్లను ముందుకు చాపినారు. రెండు పాదములను గట్టిగా పట్టుకుని ముందు కాలములో ఈ పాదములే శరణ్యమని భావించిన వారై మరి ఒక పరి సాష్టాంగ దండ ప్రణామంబులాచరించుకొనినారు. గురుదేవులు సాధారణముగా ఎవ్వరినీ పాదములను అంటనివ్వరు. ఎన్నో జన్మల పుణ్యఫలమే శ్రీ వెంకయ్య గారికి గురుదేవుల పాదద్వయమును గట్టిగా పట్టుకొని సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుకొను మహాభాగ్యము ప్రాప్తించినది.
సాయంత్రము నాలుగు గంటల వరకు పరమాత్ముని సన్నిధానములో గడిపి తన దేహ ఆరోగ్యమును గురించి గురుదేవులకు విన్నవించుమని పూజ్యులు శ్రీ చలమానాయుడు గారితో చెప్పుకున్నారు. వారు గొలగమూడికి వచ్చిన అచట అన్నీ చక్కబడును, గురుదేవులు అచట అనుగ్రహింతురు అని చెప్పినారు. శ్రీ వెంకయ్య గారు, నేను ఇంటి దగ్గర చెప్పి రాలేదు, త్వరలో వచ్చి గురుదేవుల దర్శనము చేసుకుందునని గురుదేవులను వదలలేక ఇందుకూరుపేట పోయినారు. పది రోజుల అనంతరము శ్రీ వెంకయ్య గారు నెల్లూరుకు వచ్చి గురుదేవులు దత్తాత్రేయ ఆశ్రమంలో ఉన్నారేమోనని అచ్చటికి పోయినారు. ఆనాడు కూడా పూజ్యశ్రీ మాతాజీ తులసమ్మ గారు దర్శనమిచ్చి, అయ్యా, నేను గొలగమూడికి పోతున్నాను, శ్రీ స్వామివారు మద్రాసు బస్టాండు నుండి నెల్లూరుకు వస్తున్నారు అని చెప్పిన వెంటనే గురుదేవుల కొరకై మద్రాసు బస్టాండుకు పోవుచూ దారిలోనే శ్రీవారిని దర్శించుకొని దండప్రణామములు ఆచరించుకొనినారు. గురుదేవుల వెంటనున్న శిష్య శిఖామణి పూజ్యులు శ్రీ చలమానాయుడు గారితో మీకు భోజనము పెట్టిస్తాను అని అన్నారు. శ్రీ స్వామివారు హోటలులో భోంచేయరు, తీసుకువచ్చేటట్లుంటే శ్రీ రంగనాయకుల స్వామివారి దేవస్థానమునకు తీసుకొనిరా, మేము అక్కడుంటాం అని శ్రీ చలమానాయుడు గారు జవాబిచ్చిరి. హోటలుకు పోయి శ్రీ వెంకయ్య గారు నలుగురకు భోజనము పెట్టి ఇవ్వండనగా వారు పాత్రలు చాలవని ఇద్దరికే భోజనములు పెట్టి ఇచ్చినారు. ఆ భోజనమును గురుదేవులకు ప్రసాదముగా సమర్పించుకొనవలెనని కడు ఆతృతతో శ్రీ రంగనాయకుల దేవస్థానమునకు రాగా అచట వారి జాడ కనరాలేదు. చుట్టుపక్కల విచారించగా శ్రీవారు అతి సమీపములో గల వైశ్యుల ఇంటికి శిష్యులు పూజ్యులు శ్రీ చలమానాయుడు గారి ప్రోద్బలముతో చేరినారని తెలుసుకొనినారు. శ్రీ వెంకయ్య అచ్చోటికి పోయి గురుదేవులకు సాష్టాంగ దండ ప్రణామంబులాచరించి తాను తెచ్చిన ఆహారమును కడు భయభక్తులతో శ్రీ స్వామివారికి సమర్పించుకొనినారు. శ్రీవారి దర్శన భాగ్యమునకై ఇద్దరు ఆగంతకులు అచ్చోట విచ్చేసియుండిరి. వారలను గాంచిన శ్రీ వెంకయ్య గారు ఇద్దరకు తెచ్చిన ఆహారము నలుగురికి సరిపోవునో లేదో అను సంశయముతో భయభక్తులతో ఆలోచనలతో సతమతమౌచూ ఒక పక్కన ఒదిగి నిలబడిపోయినారు. ఇద్దరి ఆహారమును నలుగురు తృప్తిగా భోజనము చేసినను ఇంకనూ కొంత మిగిలియుండుట చూసి ఆశ్చర్య సంభ్రమాలతో, ఆహా, చిత్రాతి చిత్రము ఇదియే కదా గురుదేవుల మహిమాన్విత లీల అని తలపోయుచూ ఆనందాబ్ధిలో మునిగిపోయినారు. భక్తుని ప్రసాదమును కడుపారా తనివితీరా భుజించిన తండ్రికి ఏటిలో మునిగి రావెలను అను మక్కువ కలిగి శ్రీ చలమానాయుడు గారితో, అయ్యా చలమానాయుడు, ఏరు మెదిపి రావద్దా, చాలా రోజులైంది అన్నారు. భుక్తాయాసముతోనున్న శ్రీ చలమానాయుడు గారు, స్వామీ, ఈ ఎండలో నేను రాలేను, ఈయన వస్తాడు తీసుకుని పొమ్మని శ్రీ వెంకయ్య గారిని చూపించినారు. గురుదేవులు, ఆ ఆయన ఎప్పుడెప్పుడా అని ఊళ్ళా అంటూ శ్రీ వెంకయ్య గారితో, అయ్యా నీవు ముందు పో, నేను వెనుక వస్తుంటాను అని చెప్పినారు. శ్రీ వెంకయ్య గారు ముందు నడిచిపోతుంటే వెనుకాలగా శ్రీవారు ఏరు చేరినారు. శ్రీ స్వామివారు అతి ఉత్సాహముతో ఏటిపాయలో మునిగి తేలుచూ శ్రీ వెంకయ్య గారిని కూడా మునుగుమని ఆదేశించినారు. జలక్రీడానంతరము పరంధాముడు తన శిష్య ఆశ్రితులతో ఆనాటి సాయంకాలమే గొలగమూడి ఆశ్రమమునకు వేంచేసినారు. ఆశ్రమములో శ్రీ స్వామివారు పరిపూర్ణానందములో మునిగి తేలుతున్న సమయములో వెంకయ్య శ్రీ స్వామివారి పాద సన్నిధికి చల్లగా మెల్లగా కడు భయభక్తులుట్టిపడుచుండగా చేరి తన శారీరక బాధను విన్నవించుకున్నారు. దయామయుడు గుడ్డతో మంత్రించి స్వయముగా సిరాను ఒళ్లంతా అద్దుచూ విడిపి విడిపి అంటూ హంస వదులుచూ మంత్రించినారు. ఈ ప్రక్రియను పరంధాముడు గురుదేవుడు వరుసగా నాలుగు రోజులు చేసినారు. ప్రక్రియ: శ్రీవారు సిరాతో వెంకయ్య శరీరమును అద్దుట, స్పర్శ విడిపి విడిపి హంసవదులుచూ గుడ్డతో మంత్రించిన పవిత్ర నామోచ్చరణయే మంత్రములకు మంత్రము. నాలుగవ నాడు స్వామి, ఈ జబ్బు ఎన్నాళ్లకు పోవును అని విన్నవించుకోగా నెల ఐదు రోజులకు పోతుంది, మందులతో పనిలేదు. ఐదోనాడు నీ కొరకు ఎదురు మనిషి వస్తారు, ఇంటికి పో అని ఆశీస్సులతో సృష్టి లెక్కలను వ్రాయించి ఇచ్చినారు. శ్రీ వెంకయ్య గారు గృహమునకు మరలిన తరువాత పరమాత్ముడు సెలవిచ్చినటులా నెల ఐదు రోజులకు శ్రీ వెంకయ్య గారు ఏ మందు మాకులతో నిమిత్తము లేకయే సంపూర్ణ స్వస్థతను పొందిరి. ఆనాటి నుండి గృహకృత్యములలో మునిగియున్నను గురుదేవుల నామజపము మరువక సదా అందులో నిమగ్నులై ఉండెడివారు. మరియు సర్వ సృష్టికర్త గురుస్వామిని ఏ క్షణము దర్శించుకొనవలను అన్నను తపన కలుగునో, తాను ఎంత గృహకృత్యములలో తలమునకలై ఉన్నను వాటినన్నిటినీ ఆవలకు పారద్రోలి శ్రీవారి ఉనికి తెలుసుకొని సరాసరి గురుదేవుల దర్శనార్థము తరలివచ్చి శ్రీవారి పాదపద్మములపై వ్రాలిపోవుచుండిరి. ఈ విధముగా సర్వ జగద్రక్షకుడు గురుదేవుని పాదపద్మయుగళ సన్నిధానమునకు తరలి వచ్చుచూ పోవుచున్న రోజులలో ఒకపరి గొలగమూడిలో శ్రీవారు విశ్రమించి ఉన్నప్పుడు స్వామివారి పాదధూళి కొరకు వేంచేసినారు శ్రీ వెంకయ్య గారు.
గురుదేవుడు మహాభాగ్యవంతుడు, క్షీణించని సంపదగలవాడు, నశించని ఐశ్వర్యమునకు పెన్నిధి అయినవాడు. ఇట్టి మహిమాన్వత శక్తి సంపన్నుడై సంకల్పమాత్రముచే ఏమైనా చేయగలరు. మానవతాధర్మమును తాను ఆచరించుచు తన ఆశ్రితులచే, భక్తులచే, శిష్యులచే ఆచరింపచేయుట ఆ పరమాత్ముని లీలా వినోదము. అట్టి వినోద విలాస కార్య నిర్వహణలో అడవికి శిష్యబృందముతో పోయి యజ్ఞగుండమునకు కట్టెలు సమకూర్చుట ఒక కార్యక్రమము. యజ్ఞగుండమునకు కావలసిన కట్టెలను సమకూర్చుటలో గురుదేవులు నడుముకు గుడ్డను బిగించి శిష్యులలో ఒకరై శ్రమించుట ఆ తండ్రికి ఆనందదాయకము. ఒకనాడు ఈ పవిత్ర కార్యక్రమమునకు గురు భగవానుని వెంట అడవికి అనుసరించినాడు అనుచరుడు వెంకయ్య. కొంత దూరము నడక సాగిన తరువాత శిష్యాగ్రణి చలమానాయుడు గారికి గొడ్డలిని తీసుకొని రాలేదని స్ఫురణకు వచ్చినది. వెంటనే తనను అనుసరించుచున్న నూతన సఖుడు శ్రీ వెంకయ్య గారితో, అయ్యా, ఆశ్రమమునకు పోయి గొడ్డలిని తీసుకొని రమ్మని చెప్పి వెనుకకు పంపినారు. తన శిష్యుని మతిమాంద్యమునకు చింతించి అతని విడ్డూరపు చర్య గమనించిన వారై, అంటే మరచిపోవుట ఒక తప్పిదము, చేసిన తప్పుకు తాను పోయి తీసుకొని రాక ఆ తప్పిదమును కప్పిపుచ్చుకొనుటకు మరి ఒకరికి ఆజ్ఞ నొసంగుట రెండవ తప్పిదము, అందులకే విడ్డూరపు చర్య అని అన్నాను. ఇంకనూ ముందుకు పోయినా ఎక్కడ వెనకబడిపోతాడో అని తలచి మిగతా వారితో, అయ్యా, ఆయన చిన్నంగా వచ్చేవాడు, నిలబడండి అని గురుదేవులు శాసించినారు. గురుదేవుని యజ్ఞమునకు కట్టెలను పచ్చి బొంతలను కొట్టుట ఆనవాయితీ. అట్లు నరుకుటలో వెంకయ్య అప్పటికీ అనుభవ శూన్యులు కావున పచ్చి బొంతను గొడ్డలితో ఎటువైపు నరుకుటో తెలియదుగావున ఎదురుగా నిలిచి వేసిన వ్రేటుకు జిమ్మని బొంతపాలు ఎగజిమ్మి వెంకయ్య రెండు కండ్లలో పడగా రెండు కండ్లు మూసుకొనిపోయి భరించరాని బాధ కలిగినది. ఆపద్బాంధవుడు శ్రీవారు అదాటున తన శిష్యుని ఒడిసి పట్టుకొని నేత్రములను తమ దివ్య దేవతామృత హస్తములతో నిమురుచూ, అయ్యా, మంచి కండ్లు వస్తాయిలే అనగానే బాధ మటుమాయమైపోయినది. కండ్లు తెరవగానే ఆయన కంటిచూపు మునుపటి కన్నా బహుతేజోవంతముగా కానరాసాగినది. దీనిని విచిత్రమంటారా, గురుదేవుని కృప అంటారా తెలియని ఈ పాదరేణువు పాఠకుల ఉన్నతాభిప్రాయమునకే వదిలివేయుచున్నాడు. బొంతపాలు చర్మముపై పడగానే ఆ భాగము కమిలిపోతుంది. అట్టి విషపూరితమైన ద్రవము శరీరావయవములలో అతి సున్నితమైన కండ్లలో పడితే వాటి గతి ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకొనిన దాని ఫలితము మనకే తెలియగలదు. అయితే సాక్షాత్ భగవత్ స్వరూపులు గురుదేవుల ఆధ్వర్యంలో శుశ్రూషలో నిమగ్నులైయున్న జీవికి కంటిలో పడినది పాషాణమైనను అది అమృత తుల్యముగా మారదా?
ఇదియే కదా కరుణాసముద్రుడైన దైవ స్వరూపుడైన మన గురుదేవుని అవతార లీల. మరి ఒకసారి కర్ర తుమ్మ చెట్లను నరుకుచున్నప్పుడు పెద్ద ముళ్ళు కాలిలో గ్రుచ్చుకొని రక్త ప్రవాహము వెల్లువలై పారగా వెంకయ్య రక్తస్రావము గాకుండా గట్టిగా ఆ భాగమును అదిమి పెట్టగానే ఆ పాదము ఉబ్బి బాధ పెట్టసాగినది. దేవాదిదేవుడు వెంటనుండగా ఏ ఆపద దరి చేరదు. వెంటనే గురుదేవుడు తమ అనుంగుని పాదమును గట్టిగా అదిమి పట్టుకొనగానే రక్త ప్రసరణము ఆగిపోయి బాధ తగ్గినది. యథాప్రకారము మరల గురుకార్య నిర్వహణలో మునిగిపోయినారు. మరురోజు రోజూవారీ కార్యక్రమముగా వెంకయ్య తన సహచరులైన శిష్య బృందముతో గురుదేవుల యజ్ఞగుండమునకు కట్టెలను సమీకరించుటకు అడవికి బయలుదేరుతుండగా సర్వజ్ఞుడు సర్వంతర్యామి గురుదేవులు, అయ్యా ఇందుకూరుపేట వెంకయ్య అడవికి పోవద్దు, ఆయన ఊరికి పోవాలి అని సృష్టి లెక్కలను కట్టి చీటీలో తన ఆశీస్సులను దీవెనలను పొందుపరచి ప్రయాణమునకు ఆజ్ఞనొసంగి పంపినారు. ఆపద్బాంధవుడు అవతారమూర్తి గురుస్వాముల సృష్టి చీటీతో ఏ నిమిషమున తమ పాదము స్వగృహమునందు మోపినాడో అంతవరకు వాంతులు బేదులతో యమయాతనతో మెలికలు తిరిగిపోవచ్చు చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుచూ తేలగుడ్లు వేసియున్న శ్రీ వెంకయ్య గారి ధర్మపత్నికి ఆ బాధలన్నీ ఆ క్షణము నుండి ఒక్కసారిగా తీసివేసినట్లుగా మటుమాయమైనవి. కలియుగావతారుడు సకల దేవతా స్వరూపుడు గురుదేవుల మహిమాన్వితమైన సృష్టి లెక్కల చీటీ ప్రభావమే ఆ తల్లి దరికి చేరబోవు యమధర్మరాజు పాశమును త్రిప్పి పంపబడినదని అచటి వారందరూ గ్రహింపగలిగినారు. మూడు నెలల తదుపరి శ్రీ వెంకయ్య గారు గురుదేవుల పాదపద్మయుగళముల చెంత చేరి శ్రీవారి సేవలో మూడు నాళ్లు గడిపి ముక్కంటి రూపుడు గురుస్వామి మన్ననలకు పాత్రులైనాడు. మూడవ నాడు గురుసేవా పరాయణులై ఉన్న వెంకయ్య వైపు దృష్టి సారించి ప్రేమాభిమానము లుట్టిపడ పితృవాత్సల్యముతో, అయ్యా, మీ పశువుల్లో ఒక కోడెదూడకు ఇరవై ఒక్క రోజుకు గండమున్నది. ఆ గండము ఎట్లా తీరిపోతుంది అంటే ఆనాడు కొట్టములో బండి లేకుండా చేయాలి అని సెలవిచ్చినారు. శ్రీవారి అనుమతితో మరునాడు వెంకయ్య స్వస్థానమైన ఇందుకూరుపేటకు చేరినారు. గృహోన్ముఖులైన వెంకయ్య గృహస్థ నిత్యకృత్యములలో వ్యవసాయపు పనులలో గురుదేవుల ఆదేశమును మరచినారు. ఇరవై ఒకటవ రోజున పశువులతో పాటు కొట్టములోనున్న బండిని తొలగింపలేదు. ఆ రాత్రి ఆ కోడెదూడ బండి చక్రము ఆకులలో తలను ఇరికించుకొని బయటకు తీసుకొనుటకు వీలుగాక గిజగిజలాడి అసువులు బాసినది. తెల్లవారుసరికి ఆకుల సందులో తలను ఇరికించుకొని జీవచ్ఛవమైన పసరము కానవచ్చినది. గురుబ్రహ్మ వాక్కుకు త్రిలోకములలో ఎదురు లేదు కదా. శ్రీవారి ఆదేశమును మరువకయుండిన ఈ దుస్సంఘటన జరిగియుండదు.
గురుదేవుల అమృతవాక్కులను హృదయములో పదిలపరుచుకొనవలె. అనుక్షణము గురునామములో లీనమై ఉండవలెను. అది కొరతయైనందువలననే ఆనాడు ఆ నష్టము వాటిల్లినది. గురుదేవులు తన ఆశ్రితునకు భవిష్యత్తులో జరగబోవు ప్రమాదమును ముందుగా హెచ్చరించినను అద్దానిని మరచి గురుస్వామి చూపిన అవకాశమును జార విడుచుకున్నాడు.